హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజస్విని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ టాపిక్స్ పైనే మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే కనుక ఖచ్చితంగా అయితే నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రీవియస్ వీడియోలో మాత్రం ఒకరు కామెంట్ అనేది చేశారు, అంటే మీరు రిప్లై ఇస్తేనే కదా మేము కామెంట్ అనేది చేస్తాము అని. బట్ అక్కడ ఏంటంటే ఆ టాపిక్ పైనే ఏదన్నా మీ అభిప్రాయాన్ని కనుక తెలియజేస్తుంటే నేను డెఫినెట్గా రిప్లై అయితే ఇచ్చుంటాను డెఫినెట్గా. కానీ నాకు ఆ టాపిక్ పైన అలాంటి క్వశ్చన్ నాకు ఏది కనిపించలేదు కాబట్టి నేను రిప్లై అయితే ఇవ్వలేదన్నమాట. సో ఎనీవేస్, ఇక మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అమీన్పూర్లో జరిగినటువంటి సంఘటన నిజంగా చాలా బాధగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక తల్లి బిడ్డల్ని జన్మనిస్తుంది అని అంటే నిజంగా ఆ తల్లి పడేటటువంటి ఆ బాధ, ఆ కష్టం ఏదైతే ఉంటుందో ఆ బిడ్డలు బయటకు వచ్చిన తర్వాత ఆ బాధ, ఆ కష్టం అనేది ఏది తెలియదు అనమాట. ఎందుకంటే ఆ తల్లి నిజంగా అంత అద్భుతంగా నా ప్రతిరూపాన్ని నేను చూసుకోవాలి అన్న ఉద్దేశం, బిడ్డకి అంత కూడా లోటు లేకుండా చూసుకునేటటువంటి, అంటే తల్లి బిడ్డకి ఏదన్నా ప్రాణాపాయం ఏదన్నా ఉంది అని అంటే ఆ ప్రాణాపాయం తల్లికి రావాలి, నాకే రావాలి, నా పిల్లలకి ఏది కలగకూడదు, నా పిల్లలకి ఏది జరగకూడదు అని అడ్డు ఉండేదే, అడ్డు నిలబడేదే తల్లి. అలాంటి తల్లి ముగ్గురు పిల్లల్ని చంపేసింది. ఇక్కడ ఊర్లో ఉండేటటువంటి ఈ జంట ఎవరైతే చెన్నయ్య భార్య రజిత ఉన్నారో వాళ్ళ ఇద్దరు భార్య భర్తలు, వాళ్ళ ఇద్దరికి ముగ్గురు సంతానం అనేది జరిగింది. అయితే ఆయన వాటర్ ట్యాంకర్, ఆయనకి వాటర్ ట్యాంకర్గా ఆయనకి జాబ్ అనమాట. ఆయన ఏ టైంలో ఫోన్ వచ్చినా సరే ఆయన వెళ్ళిపోతూ ఉంటారు. సో అదే సిచ్యువేషన్లో అదే టైంని తను అంటే కొంతకాలం ఇలా గడిచిన తర్వాత, అంటే నా హస్బెండ్ నాతో స్పెండ్ చేయటం లేదు, నా హస్బెండ్ నాతో ఉండటం లేదు అన్న ఆలోచనలతో ఉండేటటువంటి రజిత, కానీ ఎంత ఉన్నా లేకపోయినా సరే అక్కడ క్రియేట్ ఏం చేసుకుందంటే నా భర్త నన్ను బాగా చూసుకుంటున్నాడు, హ్యాపీగా ఉంటున్నాము అనేది మాత్రం ఆ ఉండేటటువంటి ఆ ఏరియాలో క్రియేట్ అయితే చేసుకున్నారు. ఓకే, that's right, బాగానే ఉంది. బట్ ఇక్కడ ఏం జరిగింది అంటే పాత స్నేహితులతో ఎవరైతే పాత స్నేహితులు ఉన్నారో వాళ్ళతో ఈ రజిత ఎవరైతే చెన్నయ్య భార్య రజిత ఎవరైతే ఉందో తను గెట్ టుగెదర్ అనేటటువంటి ప్రోగ్రాంలో మీట్ అవ్వడం, పాత స్నేహితుల్ని మీట్ అవ్వడం అనేది జరిగింది. ఆ మీట్ అవ్వడం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త సైకో ప్రేమగా మారడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు రోజులు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కాస్త పరిచయం అయితేనే చాలు వాళ్ళు ప్రేమగా దాన్ని స్వీకరించి ఇంకొంత అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు ఎంతకైనా వాళ్ళు దిగజారుతున్నారనేది మనం ఈ టాపిక్లో అయితే మనం తెలుసుకోవచ్చు. అలా కొంతకాలానికి వాళ్ళ అంటే ఆ రజితాకి ఆ తన ప్రేమికుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరి సంతోషానికి అడ్డంగా ఉన్నారు ఈ పిల్లలు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇద్దరు వేసినటువంటి మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ మాస్టర్ ప్లాన్ ఇవాళ ఇంత దారుణానికి పాల్పడిందని మాత్రం చెప్పుకోవచ్చు. డెఫినెట్గా వేసుకునేటటువంటి ఆ ప్లాన్ ఏదైతే ఉందో ఆ పిల్లల ముగ్గురికి కానివ్వండి, ఆ భర్తకి కానివ్వండి, పెరుగన్నంలో పురుగుల మందు కలిపి రెడీగా ఉంచినటువంటి రజిత భర్త ఎవరైతే ఉన్నారో పెరుగన్నం తీసుకోకుండా పప్పన్నం మాత్రమే, ఓన్లీ పప్పన్నం మాత్రం తీసుకొని తినడం, వెంటనే ఆయనకి కాల్ రావడం, వెంటనే ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అండ్ పిల్లలు ఆయన తినకుండా వెళ్ళిపోయారే అన్న ఆలోచనలో పడిన రజిత ఏదో ఒక విధంగా పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలి అన్న ఆలోచనతో ఆల్రెడీ కలిపి పెట్టిన ఆ పెరుగన్నం తీసుకొని వచ్చి పిల్లలకి పెట్టడం జరిగింది. అక్కడ అదే స్పాట్లో వాళ్ళు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వాళ్ళు అయితే చనిపోవడం జరిగింది. అది రజితకి తెలుసు. కానీ అక్కడ అంటే పెరుగులోనే ఏదో ఫాల్ట్ ఉంది అనేటటువంటిది క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో తను కూడా, రజిత కూడా రెండు ముద్దలు అయితే తినడం జరిగింది. తీరా అక్కడ హస్బెండ్ అనేది ఫోన్ చేసిన తర్వాత, చెన్నయ్య డ్యూటీ నుంచి ఫోన్ చేసిన తర్వాత కాల్ అనేది లిఫ్ట్ చేయకుండా ఉండే టైంకి తనకి అనుమానం కలిగి ఇంటికి రావడం అనేది జరిగిందనమాట. ఇంటికి రావడం వెంటనే షాక్ అయిపోయి చూశారనమాట. అంటే పిల్లలు నిజంగా అలా చలనం లేకుండా పడిపోవడం చూసిన తండ్రి ఎలా ఉంటుంది, ఆ తండ్రి మనసు ఎలా ఉంటుంది, ఆ తండ్రి ఎలా విలవిలలాడి ఉంటాడు. అది ఇది పక్కన పెట్టిన తర్వాత భార్య కూడా కోమాలోకి వెళ్ళిపోయినట్లుగా నటించి, మహానటి కదా ఆ భార్య రజిత, ఎస్, అలాంటి మహానటి రజిత అలా ఆ విధంగా యాక్ట్ చేస్తూ ఉందన్నమాట. సో అతను కేవలం అలా భార్యను చూసుకుంటూ ఇలా బిడ్డల్ని చూసుకుంటూ తనకి మైండ్ బ్లాక్ అయిపోయి అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో నా భార్యనైనా నేను కాపాడుకోవాలి, కొన ఊపిరితో ఉంది అన్న ఉద్దేశంతో ఆ ప్రేమ అక్కడ కూడా చూసారా. పిల్లల్ని కూడా పిల్లలు చనిపోయారు అని తెలిసినా కూడా పిల్లల్ని పట్టించుకోకుండా భార్యని మాత్రం అంటే తన పైన తనకున్న ఉండేటటువంటి ఆ నమ్మకాన్ని చూసారా. నిజంగా నమ్మకం గురించి మాట్లాడుకుందాం ఇక్కడ, ప్రేమ గురించి కాదు, నమ్మకం గురించి మనం మాట్లాడుకోవాలి. నిజంగా పిల్లలు అక్కడ చనిపోయారని తెలుసు, కానీ వాళ్ళు చనిపోయారని తెలిసినా కూడా భార్యని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాడు అనమాట. సో తీసుకెళ్ళిన తర్వాత కనీసం అక్కడైనా నిజం చెప్పిందా ఆ మూర్ఖురాలు ఎవరైతే రజిత ఉందో, అక్కడైనా నా బిడ్డలు నేనే నా చేతులారా విషయం పెట్టి నేను ఈ విధంగా చేశానని అక్కడైనా చెప్పిందా లేదా? అక్కడ కూడా మహానటిగా అక్కడైతే యాక్టింగ్ చేయడం అనేది చేసిందనమాట. ఎందుకంటే పోలీసులతోనూ అండ్ హాస్పిటల్లో ఉండేటటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసేటటువంటి వాళ్ళకు కూడా ఏమైందో ఏమో నాకు తెలియదు, నా పిల్లలు ఎక్కడున్నారు అని తిరిగి యాక్టింగ్ చేయడం అనేది మొదలుపెట్టింది అనమాట రజిత. సో ఇక్కడ యాక్టింగ్ చేసిన తర్వాత పోలీసులకి అంత కూడా అనుమానం రాకుండా ప్రవర్తించింది రజిత. సో ఇది ఇక్కడ భర్త మీద వాళ్ళకి పోలీసులకి అనుమానం అనేది కలిగిందనమాట. యాక్చువల్గా భర్త మీదే వచ్చింది వాళ్ళకి, కానీ అక్కడ ఏమైంది ఏంటి అనేది ముందుగా రజితని అయితే ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసినప్పుడు పెరుగులో ఏదన్నా ఫాల్ట్ అయ్యి ఉండొచ్చు, ఏదన్నా ఇదై ఉండొచ్చు అని మాత్రం అక్కడంతా అనుకున్నారు. బట్ అక్కడ నుంచి మరుసటి రోజున ఇంకా పోలీసులు విచారణ చేస్తూ ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉంటారు ఏంటి అని అంటే, లేదు చాలా చక్కగా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా చాలా అద్భుతంగా బాగా ఎప్పుడు అందరితో కలిసి ఉంటారు, అందరూ జాలీగా ఉంటారని మాత్రం అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఏరియాలో వాళ్ళందరూ కూడా చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ పోలీసులకి ఎక్కడ వాళ్ళకి నిర్ధారణ చేసుకోలేకపోయారు. అంటే ఎక్కడ ఫాల్ట్ ఉంది ఏంటి, భర్త చూస్తే భర్త గురించి మంచిగా చెప్తున్నారు, భార్య గురించి మంచిగా చెప్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి బాగా చెప్తున్నారు కదా, మరి ఎక్కడ జరిగింది ఫాల్ట్ ఏంటి అనేది ఇంకాస్త డీప్గా వెళ్ళినటువంటి పోలీసులు వాళ్ళ స్టైల్లో రజితని అడగడం జరిగింది. అక్కడ ఇంకా రజిత నిజాన్ని బయట కక్కేసింది అనమాట. నేను నా పాత స్నేహితుడితో నేను పరిచయం ఏర్పరచుకున్నాను, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది, ఆ ప్రేమ కాస్త సైకో ప్రేమగా నేను మార్చుకున్నాను, నా ప్రేమకు అడ్డొస్తున్నారన్న ఉద్దేశంతోనే నా భర్తని నా పిల్లల్ని తొలగించుకోవాలని అనుకున్నాను, ఆ పరిణామాలే ఈ రోజున నేను ఇలా తయారయ్యాను అని పోలీసుల విచారణలో తేలిందనమాట. ఆ పోలీసులు నిజంగా షాక్ అయిపోయారనమాట. అంటే ఇంత దారుణానికి ఒడిగట్టిన ఆ రజితని ఎలా పోలీసులు ట్రీట్ చేస్తారు ఏంటి అనేది నిజంగా ప్రతి ఒక్క తల్లి ఆత్రంతో ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే అంటే ఎంత ఊడితే ఎంత చెప్పండి, అలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. కాబట్టి అలాంటి వాళ్ళకి కఠినమైన చర్యలు పోలీసులు తీసుకొని కఠినంగా శిక్షించాలని ప్రతి ఒక్క తల్లి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నేను తెలియజేయడం అనేది జరుగుతుంది. డెఫినెట్గా ఆ రజిత అనేటటువంటి ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా చట్టపరమైనటువంటి శిక్షణ అమలు పరచాలి. అలానే తను అంటే అలాంటి అమ్మాయి చావకూడదు, అంటే బ్రతికి ఉన్నా కూడా తను మనస్ఫూర్తిగా బ్రతికి నేను ఎందుకున్నాను అనేటటువంటి ఆ సిచ్యువేషన్లో ప్రతిరోజు నరకం అనుభవిస్తూ ప్రతిరోజు నరకాన్ని చూస్తూ బ్రతికి ఉండాలని ప్రతి ఒక్క ఆడవాళ్ళ కోరిక, ప్రతి ఒక్క తల్లి మనసు, ప్రతి ఒక్క తల్లి ఆవేదన, ప్రతి ఒక్క తల్లి కోరుకున్నటువంటి ఈ మాటలు నా రూపంలో నేనైతే తెలియజేస్తున్నాను. ఎందుకండి అలాంటి తల్లులు ఉండాలి? ఎందుకు అలాంటి తల్లులు ఇంకొంతమంది చూసి ఇలాంటి తల్లుల్లాగా తయారవ్వాలి చెప్పండి? అసలు తల్లి అనేది ఇలా ఎవరైనా చేస్తారా? ముగ్గురు పిల్లల్ని చంపేసిందండి. ముగ్గురు పిల్లలు, చిన్న పసికందులు. ఆ పిల్లల్ని చూస్తే నిజంగా ఎంత ముద్దుగా ఉన్నారు. ఒకరికి ముగ్గురు పిల్లలు, చిన్న వయసు ఎంత హ్యాపీగా ఉండొచ్చు కదా, అదే లైఫ్ని లీడ్ చేసి ఉండొచ్చు కదా. చెప్పండి, నీ పిల్లలే కాదు ఇక్కడ ఆయన పిల్లలు కూడా కదా. అసలు నీకు ఆ అధికారం ఎవరిచ్చారు? మనుషుల్ని చంపుకోవడం ఏంటండి? మన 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 సంతోషాలకు అడ్డొస్తున్నారని పిల్లల్ని చంపుకుంటే ఎలా? ఈ ప్రపంచం ఎలా అనుకోవాలి? ఇలాంటి పనులు చేసేటటువంటి ఆడవాళ్ళని చూసి మిగతా కొంతమంది ఆడతల్లుల్ని, ఆడపిల్లల్ని, ఆడవాళ్ళని ఎలా చూడాలి చెప్పండి? కొంతమంది ఏం దరిద్రమైన ఏదో నీ దరిద్రమైన చావు సచ్చావు, బాగానే ఉంది. అలానే నీ భర్తని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ ఆయన పిల్లల్ని ఆయనకి ఇచ్చేసి నీ పాటికి నువ్వు వెళ్ళాల్సింది కదా. అట్లా తిండి పెడుతూ, నీకు గుడ్డ ఇస్తూ, నీకు మంచి నీడనిస్తూ, నీకు ఒక మంచి ఇల్లునిస్తూ ఉంటే నువ్వు ఈ విధంగా చేస్తావా? నీకు ఆయన బిడ్డల్ని చంపేటటువంటి అధికారం నీకు ఎక్కడిది? ఎవరిచ్చారు? అలా మీ అమ్మ నిన్ను అనుకుంటే నువ్వు ఇక్కడికి వచ్చుంటావా? అసలు ఎవరు ఇచ్చారు నీకు అధికారం? వన్స్ నీకు ఎవరన్నా ప్రేమలో నువ్వు పడి ఉన్నప్పుడు, ఆ ప్రేమని నువ్వు అంగీకరించినప్పుడు, ఆ ప్రేమను నువ్వు అంగీకరించినప్పుడు, మరచిపోలేనప్పుడు నీ భర్త దగ్గర కూర్చొని డైవర్స్ తీసుకొని హ్యాపీగా అతనితో నువ్వు లైఫ్ లీడ్ చేయి. అంతేగాని ఆయన పిల్లల్ని నీ పిల్లల్ని అంటే నువ్వు ఒక్కదానివి ఇదైతే నీకు పిల్లలు పుట్టలేదు కదా ఆయన. సో ఆయన పిల్లల్ని చంపడానికి నీకు అధికారం ఎవరిచ్చారు? That's my question. ఇలా చేసేటటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలు మాత్రమే కాదు, మీతో కలిసి మీ హాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా గుర్తుంచుకోండి. మీకు అలా తప్పు చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు మీ ఎవరైతే మీ ప్రేమికుడు ఉన్నాడో మీరు రియలైజ్ అయ్యి, లేదు మేము రియలైజ్ అయినాము, మేము ఏదో ఒకసారి పొరపాటు చేశాము, ఇక ఈ పొరపాటు జరగకుండా ఉండాలి, నా లైఫ్ హ్యాపీగా ఉండాలి అని అనుకున్నప్పుడు, ఒక మంచితనంతో నువ్వు ఎదగాలి అనుకున్నప్పుడు, నీ బిడ్డలకి నీ పైన చెడు అభిప్రాయం రాకూడదు, నీ బిడ్డలకి ఒక మంచి తల్లిగా నువ్వు ఉండాలి అని అనుకున్నప్పుడు, నీ బిడ్డకి నీ కుటుంబానికి ఒక మంచి భార్యగా, ఒక మంచి కోడలుగా, ఒక మంచి పిల్లలుగా, ఒక మంచి తల్లిగా నువ్వు ఉండాలి అని అనుకున్నప్పుడు నీ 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 ఎవరైతే నీ ప్రేమికుడు ఉన్నాడో అతనికి నువ్వు చెప్పాల్సింది, నేను ఇలా అనుకుంటున్నాను, నేను మంచిగా లీడ్ చేయాలనుకుంటున్నాను నా ఫ్యామిలీని, నాకు ఒకరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను ఈ విధంగా చెడుగా నేను ఈ విధంగా ఎప్పుడైనా ఇలాంటి విషయాలన్నీ తెలిసిపోతాయి, అప్పుడు నేను వాళ్ళందరి ముందు నేను తల దించుకోలేను అని నువ్వు స్ట్రైట్గా నువ్వు చెప్పుకో. అక్కడ వాడు మంచోడైతే వాడు ఓకే, that's okay, అర్థం చేసుకుంటాడు, ఎక్కడున్నా సరే తను బాగుండాలి, హ్యాపీగా ఉండాలనే ఆలోచిస్తాడు. ఎవరైనా మంచి గుణవంతుడైతే మంచిగా ఆలోచిస్తాడు, ఏదో అక్కడి నుంచి తొలగిపోతాడు. ఇంకెవరన్నా మంచి అంటే ఇంకెవరన్నా సైకోలుగా ఉంటే వాడి మైండ్ నీ మైండ్ కలిపి ఈ కుటుంబాన్ని నాశనం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అవకాశం దారుణాలకి ఎక్కువ ముడిపడుతూ ఉన్నాయి. అంతేగాని అతన్ని నమ్ముకొని నువ్వు నీ కడుపును పుట్టినటువంటి బిడ్డల్ని చంపుకుంటూ పోతూ ఉంటే నీకు పెళ్ళెందుకు, నీకు అసలు ఆడతనమే ఎందుకు? నువ్వు పోయి అక్కడ వాడిని కూడా చంపవని గ్యారంటీ ఏముంది? వాడు కాకుండా ఇంకొకటి నచ్చున్నాడు అని అంటే వాడిని కూడా చంపేదానికి ప్లాన్ వేస్తావు కదా. ఈరోజు నీ బిడ్డలను చంపిన దానివి రేపు వాడిని కూడా ప్రేమించి ఉంటావు కదా, నువ్వు వాడితో కూడా వాడితో వెళ్ళినప్పుడు వాడు కూడా చంపవని గ్యారంటీ ఏముంటుంది చెప్పండి? సో ఇలాంటి ఆడవాళ్ళని కూడా దయచేసి నమ్మద్దు.
అలాంటి ట్రాపుల్లో పడకండి. పడినా మీ జీవితాలు మీరు నాశనం చేసుకున్నట్టే, పూర్తిగా మీ జీవితాల్ని మీరే నాశనం చేసుకున్నట్టు. సో ప్రతి ఒక్క తల్లిలు కోరుకునేది, ప్రతి ఒక్క ఆడవాళ్ళమి మేమందరం కోరుకుంటున్నాము, ఆ రజిత ఎవరైతే ఉన్నారో, ఆ రజిత ఎవరైతే ఉందో నిజంగా తను ప్రతిరోజు నరకం అనుభవిస్తూనే చనిపోవాలి. తను చనిపోకూడదు, తను ప్రతి ఒక్క రోజు అనుభవిస్తూనే ఉండాలి, నా పిల్లల్ని నేను ఎందుకు ఈ విధంగా చేశాను అని. తను చావకూడదు, బ్రతికి ఉన్నా నేను ఎందుకు బ్రతికి ఉండాలి అనేటటువంటి ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ తనకి ఆ ఆలోచన గుచ్చి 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 ఆ మనస్తాపంతోనే తను కుంగిపోయి తనే చనిపోవాలి. అలాంటి ఆ శిక్షని కఠినమైన చర్యలు తన మీద తీసుకోవాలని ప్రత్యేకించి మా ఆడవాళ్ళందరి తరపున నేను వాయిస్ ఇస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను. ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకటి దొరికిపోతూనే ఉంటాం. అప్పుడు తలదించుకునే కన్నా అప్రమత్తమయ్యి ఇలాంటి తప్పు మరొకసారి చేయకుండా రియలైజ్ అయ్యి మాట్లాడుకొని అంత సెటిల్ చేసుకొని హ్యాపీగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందు ఉంటుంది మీ తేజస్విని. అంతవరకు సెలవు, నమస్తే.